Undavalli Caves near Vijayawada. At present, this is under the control of Archaeological Survey of India, A S I. Here we can see the national flag. In two days of time, we are going to celebrate the Independence Day. So here we can see the national flag. This is the top view of Undavalli Caves. Some, some landscaping is being done. And this is our national flag. Gul, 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 gul.
ఈ గుహల్లో విఘ్నేశ్వరుని చూడండి ఎంత చక్కగా మలిచారో. అలాగే మరి ఆంజనేయ స్వామిని కూడా. మరి ఇప్పుడు అనంత పద్మనాభ స్వామి చూసేద్దాం రండి.
బ్రహ్మముతానడి పాదము.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. అనంతానంత దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖనాశాయ అనంతాయ నమో నమః. అనంతానంత దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖనాశాయ అనంతాయ నమో నమః. అనంత అనంత దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖనాశాయ అనంతాయ నమో నమః. అనంతానంత దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖనాశాయ అనంతాయ నమో నమః. అనంతానంత దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖనాశాయ అనంతాయ నమో నమః. ఈ సులభ మంత్రాన్ని ఎవరి శక్తి అనుసారం వారు పఠిస్తే మంచి ఫలితం లభించగలదు. ఆ అనంత పద్మనాభుని అనుగ్రహాన్ని పొందగలరు. రేపే ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం సంబరం. మరి ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో మీ కుసుమ అమ్మా videos at Kusuma nine nine seven. చూస్తూనే ఉండండి. మరి నచ్చుతుంది, నచ్చిన వీడియోలు కూడా మీరు లైక్లు పెట్టండి, లైక్లు పెట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉందా మరి ఇంకో వీడియోతో కలుద్దాం.